హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా అప్డేట్ విషయానికి వస్తే Jr NTR నటిస్తున్న war two సినిమా అయితే కంప్లీట్ అయిపోయింది. సినిమా అంటే కంప్లీట్ అంటే మన Jr NTR గారు చేస్తున్న ఆయన క్యారెక్టర్ అనమాట. ఆయన క్యారెక్టర్ ఏదైతే ఉందో సినిమా మొత్తానికి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. కంప్లీట్ అయిపోయి మొన్ననే ఇంకా ఆయన ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా పెట్టారనమాట. సో నేను చేస్తున్న war two సినిమాలో నా క్యారెక్టర్ అయితే కంప్లీట్ అయిపోయింది అట్లని. సో అట్లే అలా అదేవిధంగా ఇంకా తన కో ఆర్టిస్ట్ అయిన జూనియర్ సో హృతిక్ రోషన్ గురించి కూడా కొన్ని ఆసక్తికర విషయాలు కూడా చెప్పారనమాట. సో అంటే ఇంకా హృతిక్ రోషన్ అంటే ఇంత పెద్ద స్టార్తో నేను పనిచేయడం అది చాలా గర్వంగా ఉంది. అలాగే ఆయన ఎనర్జీ, ఆయన చాలా హుందాగా ఉంటాడు, ఆయన నుంచి నేను ఇంకా చాలా నేర్చుకోవాల్సి ఉంది, నేర్చుకున్నాను కూడా అని అంటే ఒక ఆయనను పొగుడుతూ ఒక హృతిక్ రోషన్ సార్ సార్ అని ఒక సంబోధిస్తూ గౌరవంగా ఆయన ఒక పోస్ట్ కూడా చేశారనమాట. యాక్చువల్గా వీళ్ళిద్దరి మధ్య ఒక డ్యాన్స్ సీన్ అయితే ఉంది, ఒక డ్యాన్స్ సీక్వెల్ అనమాట. అంటే ఒక సాంగ్ సాంగ్లో వీళ్ళిద్దరికి సంబంధించిన ఆ సాంగ్ అనమాట. అది ఆ సాంగ్ని దాదాపు ఇంతకు ముందు ప్లాన్ చేశారు వాళ్ళు మేకర్స్. ఇంతకుముందు ప్లాన్ చేస్తే ఆ సాంగ్ రిహార్సల్ చేస్తున్నప్పుడు హృతిక్ రోషన్ కాళ్ళకైతే దెబ్బ తగిలిందనమాట. ఈ దెబ్బ తగలడంతో ఆ సాంగ్ని అయితే పోస్ట్ పోన్ చేశారు. సో పోస్ట్ పోన్ చేసి మొన్ననే ఆ సాంగ్ షూట్ కూడా జరిగిందనమాట. సో జరిగితే ఇంకా వీళ్ళిద్దరి మధ్య ఇంకా ఆ సాంగ్ కూడా చాలా అద్భుతంగా, అంటే చెప్పాలంటే ఇంకా సౌత్ ఇండియా నుంచి మన టాలీవుడ్, ముఖ్యంగా మన టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి Jr NTR గారి డ్యాన్స్ అయితే మనం చెప్పనవసరం లేదు, చాలా ఒక అద్భుతమైన డాన్సర్ అనమాట. సో అలాగే ఇంకా బాలీవుడ్ నుంచి హృతిక్ రోషన్, హృతిక్ రోషన్ డ్యాన్స్ అయితే బాలీవుడ్లో ఇంకా బాలీవుడ్లో చెప్పాలంటే ఇంకా హృతిక్ రోషన్ కంటే ఇంకెవరు డ్యాన్స్ గొప్పగా చేయలేరు. సో అలాంటి గొప్ప డ్యాన్సర్ హృతిక్ రోషన్ అనమాట. అందుకని వీళ్ళిద్దరూ అంటే ఒక సౌత్ ఇండియా, నార్త్ ఇండియా వీళ్ళిద్దరి మధ్యలో వచ్చే ఒక డ్యాన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అంటే డ్యాన్స్ ఉండాలి, ఆ పాట ఉండాలి అనమాట. అది సెపరేట్గా వీళ్ళ కోసం అనమాట, వీళ్ళిద్దరి కోసమని ఆ పాట అయితే కంపోజ్ చేసి ఆ డ్యాన్స్ అయితే ఆ మంచి డ్యాన్స్ అంటే మంచి స్టెప్స్ ఉన్న డ్యాన్సులు అయితే కంపోజ్ చేసి పెట్టారనమాట. సో ఈ డ్యాన్స్ ఈ ఈ పాటలో ఇక వీళ్ళిద్దరూ కలిసి తెర మీద డ్యాన్స్ చేస్తుంటే అది ఏ విధంగా ఉంటుంది, ఒక సౌత్ ఇండియా నార్త్ ఇండియా అంటే రెండు వీళ్ళిద్దరూ కలిసి ఇంకా పెద్ద గొప్ప డ్యాన్సర్లు వీళ్ళిద్దరు. చెప్పాలంటే మన ఇండియాలోనే చెప్పాలంటే వీళ్ళిద్దరూ ఒక పేరు మోసిన పెద్ద డాన్సర్లు అనమాట. వీళ్ళిద్దరితో స్క్రీన్ షేర్ చేసుకొని వీళ్ళిద్దరూ స్క్రీన్ పైన డ్యాన్స్ చేస్తుంటే ఎంత ఎలా ఉంటుందో ఇంకా మనము ఆగస్టు పద్నాలుగో తేదీని అయితే మనం అంతవరకు వెయిట్ చేయాల్సిందే. సో ఇంకా ఈ సినిమా ఇంకా దేశవ్యాప్తంగా భారీ బడ్జెట్తో భారీ థియేటర్లో రిలీజ్ అయిన సంగతి మనకు తెలిసిందే. మన తెలుగు నుంచి సితార ఎంటర్టైన్మెంట్ వారు ఈ సినిమాని అయితే రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఆగస్టు పద్నాలుగో తేదీ వరకు మనం ఈ సినిమా కోసం వెయిట్ చేయాల్సి తప్పదు.
ఇంకొక విషయం ఏంటంటే ఆగస్టు పద్నాలుగో తేదీ ఇంకో పెద్ద సినిమా, పెద్ద సినిమా అంటే ఇంకా సూపర్ స్టార్ మన రజనీకాంత్ గారి రజనీకాంత్ గారి సినిమా కూడా ఆగస్టు పద్నాలుగో తేదీనే రిలీజ్ అవుతుందన్నమాట. సో కాకపోతే ఈ రెండు పెద్ద సినిమాలు ఒకే రోజు రిలీజ్ కాబోతున్న రెండు బడా సినిమాలు అంట సినిమాలు అనమాట. ఇటువైపు అయితే హృతిక్ రోషన్ Jr NTR గారు, అది ఇంకా ఇటువైపు అయితే సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. ఇంకా రజనీకాంత్ సినిమాలో కూలీలో అయితే ఇంకా చాలా మంది స్టార్స్ ఉన్నారనమాట. అంటే మన తెలుగు నుంచి నాగార్జున గారు, ఇటు బాలీవుడ్ నుంచి, తమిళ నుంచి, కర్ణాటక, అట్లా అందరి అన్ని స్టేట్స్ నుంచి, అన్ని లాంగ్వేజెస్ నుంచి మంచి స్టార్స్ అయితే ఉన్నారనమాట. సో కాబట్టి ఇంకా వీరి ఇద్దరు ఒకే రోజు రావడం అనేది విశేషం చెప్పాలంటే. సో ఈ ఫైట్లో, ఈ వార్లో వారైతే వన్ సైడ్ అవుతుందా, లేకపోతే ఈ వార్ ఎలా ముగుస్తుంది వీళ్ళిద్దరు అంటే ఈ రెండు పెద్ద సినిమాలు ఒకే రోజు అంటే అట్లా రిలీజ్ అవడం అనేది కొంచెం రేర్ అనమాట యాక్చువల్గా. కాబట్టి కాకపోతే రెండు ఒకే రోజు రిలీజ్ అవుతున్నాయి, కానీ చూడాలి ఆ రోజు ఎవరు గెలుస్తారు అనేది, ఎవరు గెలుస్తారు అనేది చూడాలి. లేకపోతే ఇద్దరు ఇద్దరి సినిమాలు అద్భుతంగానే ఆడాలని కోరుకుందాం. సో ఇద్దరు మన స్ట్రైట్ సినిమాలేం కావు. ఇటు రజనీకాంత్ సినిమా కూడా మనకు డబ్బింగ్ లెక్కనే, ఇంకా వారి సినిమా కూడా మనకు స్ట్రైట్ తెలుగు సినిమా ఏం కాదు. కాకపోతే మన ఆర్టిస్ట్ అనమాట, మన తెలుగులో ఉండే సూపర్ స్టార్లు ఆ రెండు సినిమాల్లో నటిస్తున్నారు కాబట్టి ఇంకా మన సినిమా లాగే దీన్ని మనం ఓన్ చేసుకోవాలి. సో ఇద్దరు పెద్ద హీరోల సినిమాలు ఒకే రోజు రిలీజ్ కావడం అనేది ఇది కొంచెం ఆ రోజు మనకు ఖచ్చితంగా పండగ లాంటి వాతావరణం ఉంటుంది అనమాట థియేటర్లలో. సో ఇంకా ఆ రోజు వరకు మనం వెయిట్ చేయక తప్పదనమాట. ఇది ఈ Jr NTR గురించి, ఆ వారి గురించి ఉన్న అప్డేట్ అనమాట. ఇంకా నెక్స్ట్ సినిమా విషయానికి వస్తే అనుష్క అనమాట. అనుష్క శెట్టి ఈమె ఈమె ఒక ఘాటి అని ఒక సినిమా చేసిందనమాట. ఈ సినిమాని అయితే ఈ నెల పదకొండో తేదీ రిలీజ్ చేయాలని రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారు. కానీ మళ్ళీ పోస్ట్ పోన్ అయిందనమాట. యాక్చువల్గా ఈ సినిమాని ఇంతకుముందే ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ కూడా రిలీజ్ చేశారనమాట. అంటే సమ్మర్లో ఈ సినిమాని రిలీజ్ చేయాలి అని చెప్పి అప్పుడు కూడా అనౌన్స్ చేశారు. కానీ కానీ అప్పటికి అది రిలీజ్ అవ్వలేదు. అది ఎందుకో ఏమో, ఏదో ఇంకా కొన్ని విఎఫ్ఎక్స్ అలాంటి డిజైన్స్, గ్రాఫిక్స్ ఏదో వర్క్ ఉన్నాయంట. అందుకని ఇప్పుడు రీ రీసెంట్గా ఇంకా రిలీజ్ అయిపోవాల్సిన సినిమాని ఇంకా పోస్ట్ పోన్ చేయడం అనేది కొంచెం అభిమానులు ఒక రకమైన అసంతృప్తి. కాకపోతే అనుష్క అంటే ఈ సినిమాలో లేడీ ఓరియంటెడ్, ఇది ఘాటి అనేది కంప్లీట్గా లేడీ లేడీ ఓరియంటెడ్ అనమాట. ఇది ఒక డ్రగ్ మాఫియా, డ్రగ్ మాఫియాకు ఆ బ్యానర్లో దానికి సంబంధించిన సినిమా అనమాట ఇది. సో ఇది జూన్ అంటే జూలై పదకొండు అన్నారు, ఇది కాలేదు. అంటే క్రిష్ ఈ సినిమాకి అయితే డైరెక్షన్ చేస్తున్నారు. క్రిష్ అంటే ఇప్పుడు క్రిష్ అనుష్క ఇంతకుముందు కూడా ఒక సినిమా చేశారు, అదే వేదం అనమాట. వేదం సినిమాలో క్రిష్ అనుష్క ఇద్దరు చేశారనమాట. అంటే ఆ డైరెక్షన్లో వచ్చిందనమాట. వేదం అయితే అది అద్భుతమైన హిట్ కొట్టింది, ఒక ఎమోషనల్ డ్రామా అనమాట అది. అంటే క్రిష్ అలాంటివి అద్భుతమైన కథలు రాయడంలో క్రిష్ దిట్ట అనమాట. ఒక మనసుని హార్ట్ని టచ్ చేసే అలాంటి కథలు ఆయన రాయగలుగుతాడు క్రిష్. అంటే ఆ వేదం సినిమా అప్పట్లో అయితే సెన్సేషన్ క్రియేట్ అయిందనమాట. దాంట్లో అల్లు అర్జున్ కూడా చేశారు.
మంచు మనోజ్ మనోజ్ చేశారు, అల్లు అర్జున్, ఇంకా అనుష్క. అనుష్క అది ఒక డిఫరెంట్ రోల్ దాంట్లో. కాకపోతే అందులో ఆ సినిమాకైతే నంది అవార్డు కూడా వచ్చిందనమాట. సో అందులో ఒక ముసలైన ముసలి తాత ఒక కొన్ని డైలాగ్స్ ఉంటాయి. ఆ డైలాగ్స్ చెప్పడంతో అస్సలు హార్ట్ బ్రేక్ అవుతుంది అనమాట. అంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే సినిమా వేదం అనమాట. సో ఇప్పుడు వీళ్ళిద్దరు కాంబోలో మళ్ళీ అనుష్కతో ఈ సినిమా అయితే ఘాటి అనే సినిమాని అయితే రాబోతుందంట, త్వరలో రాబోతుంది. కాకపోతే క్రిష్ గారు అయితే ఇంతకుముందు మన హరిహర వీరమల్లు హరిహర వీరమల్లుకి డైరెక్షన్ చేస్తున్నారు అనమాట. యాక్చువల్గా ఆ హరిహర వీరమల్లును టేకప్ చేస్తున్నది క్రిష్ గారే. దాదాపు ఆ సినిమాని సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ క్రిష్ గారే డైరెక్ట్ చేశారనమాట. కాకపోతే ఆ సినిమా బాగా డిలే కావడంతో ఇంకా ఆ ప్రాజెక్ట్ నుంచి ఆయన వచ్చేసారు. ఇంకా ఆ ప్రాజెక్ట్ వచ్చేసి ఘాటి అనే ఈ సినిమాని టేకప్ చేశారనమాట. ఈ టేకప్ చేసి ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ కూడా అయిపోయింది. ఇంకా అనుష్క సినిమాలు కూడా ఈ మధ్య కాలంలో రాలేదన్నమాట. ఇప్పుడు పోలిశెట్టి పోలిశెట్టి అదో సినిమా, అది ఆ సినిమాలో మాత్రం నటించిందనమాట. ఆ తర్వాత అది ఇంతవరకు గొప్ప ఒక సినిమా కూడా ఆమె నుంచి మనం రాలేదన్నమాట. ఇంకా అరుంధతి ఒక ఆ సినిమా నుంచి అనుష్క రేంజ్ కూడా ఒక సూపర్ స్టార్ రేంజ్ వెళ్ళిందనమాట. కాకపోతే అప్పటి నుంచి ఆమె సినిమాలు తగ్గించేస్తుంది అనమాట, చాలా తక్కువగా. ఇంతకుముందు అయితే అడపదడప చేస్తుండేది, కానీ ఈ మధ్య చాలా గ్యాప్ తీసుకొని సినిమాలు కూడా అంతగా చేయట్లేదు అనమాట. సో ఇప్పుడు ఘాటీతో మళ్ళీ ఒక లేడీ ఓరియంటెడ్గానే మన ముందుకు రాబోతుంది అనమాట. సో ఇది ఇంకా నెక్స్ట్ సినిమా విషయానికి వస్తే ఇంకా మన బాలయ్య బాబు బాలయ్య బాబు అయితే గోపీచంద్ మలినేని వీళ్ళిద్దరి కాంబోలో బాలయ్య బాబు అయితే సినిమా నెక్స్ట్ అనమాట. అఖండ ప్రస్తుతానికి అయితే అఖండ జరుగుతుంది, అఖండ టూ. అఖండ టూ అయిపోయిన వెంటనే గోపీచంద్ మలినేనితో ఆ సినిమా చేయబోతున్నారు అనమాట. అంటే ఈ గోపీచంద్ మలినేని ఈ సినిమాలో ఆయన డైరెక్టర్ చెప్పుకొచ్చిన విషయాలు ఏంటంటే, బాలయ్య బాబుని ఇంతవరకు ఎవరు చూడని యాంగిల్, ఇంతవరకు తెరపైన కనిపించని యాంగిల్లో ఒక గొప్పగా ప్రజెంట్ చేయబోతున్నాను అనే అని ఆయన చెప్పారనమాట. అంటే ఒక కొత్త లుక్తో దీంట్లో బాలకృష్ణ గారు డ్యూయల్ రోల్ చేస్తున్నారు అనమాట. డ్యూయల్ రోల్ ప్లస్ ఒక ఒక యూనిక్ కాన్సెప్ట్ అనమాట. ఆ గోపీచంద్ మలినేని అదే ఏదో చేయబోతున్నారు అనమాట. సో అది అఖండ తర్వాత అది స్టార్ట్ స్టార్ట్ కాబోతుంది. ఇంకా ఇంకో విషయం ఏంటంటే బాలయ్య బాబు ఇంకా రెమ్యునరేషన్ కూడా పెంచారనేది టాక్ వినిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ మధ్య బాలయ్య బాబు చేసే సినిమాలన్నీ సూపర్ డూపర్, ఇంకా డాకు మహారాజాతో ఆడ మళ్ళా లెజెండ్ అంట, ఈ అఖండ అంట, ఇవి వరుసగా హిట్లు కొట్టుకుంటూ వస్తున్నాయి అనమాట. సో కాబట్టి ఆయన ఇంకా మంచి జోష్ మీద ఉన్నాడు, ఆయన మార్కెటింగ్ కూడా బాగుంది. ఇంకా అందుకని ఇంకా రెమ్యునరేషన్ కూడా కొంతవరకు పెంచారనే టాక్ ఉందన్నమాట. సో ఏం పెంచినా పర్లేదన్నమాట, ఆయన రేంజ్ ఇప్పట్లో బాగుంది. ఒక కుర్ర హీరోలతో ఏమాత్రం తీసిపోకుండా ఒక సీనియర్ హీరో అయినప్పటికీ కూడా ఆయన ఉత్సాహం, ఆయన ఎనర్జీ అసలుకి సీనియర్ హీరోలు కాదు కుర్ర హీరోలు కూడా ఉండదన్నమాట. అంత అద్భుతంగా చేయగల సత్తా ఉన్న నటుడు మన బాలయ్య బాబు. సో కాబట్టి ఆయన రెమ్యునరేషన్ పెంచడంలోనూ ఏం తప్పేం లేదు. సో ఇదన్నమాట.
సో ఇంకా నెక్స్ట్ అప్డేట్కి వస్తే వెంకటేష్ కూడా వెంకటేష్ గారు కూడా ఇంకా చాలా సినిమాలు బిజీ అయిపోయారు. సంక్రాంతికి వస్తున్నాం అది సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత మళ్ళీ చాలా సినిమాలు ఇంకా నెక్స్ట్ త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాతో కూడా ఆయనతో నెక్స్ట్ ప్రాజెక్ట్ అయితే ఆయనతో చేయబోతున్నారు అనమాట. అది చేయబోతున్నాడు. ఆ తర్వాత ఇంకా అనిల్ రావిపూడి చిరంజీవి చేస్తున్న ఆ సినిమాలో అయితే గెస్ట్ రోల్ చేస్తున్నారు గెస్ట్ రోల్ చేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం టూ అనమాట, అది కూడా కమిట్ అవుతున్నారంట. ఇంకొకటి దృశ్యం త్రీ, దృశ్యం టూ కూడా అయిపోయింది, దృశ్యం త్రీ కూడా త్వరలోనే అది కూడా స్టార్ట్ చేయబోతున్నారంట. అదే కాకుండా ఇంకొక గొప్ప అప్డేట్ ఏంటంటే బాలయ్యబాబుతో కూడా కలిసి చేయబోతున్నారంట. అంటే ఇది పబ్లిక్ అంటే ఇది అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే రాలేదు, కాకపోతే టాక్ నడిచిందనమాట. అంటే ఇండస్ట్రీలోనే ఒక పెద్ద స్టార్తో నేను చేయబోతున్నానని మొన్న అనౌన్స్ చేశారు వెంకటేష్ గారు అనమాట. కాబట్టి ఇంకా పెద్ద ఇదంటే ఇంకా బాలకృష్ణ గారితో వెంకటేష్తో మంచి కాంబో, మంచి ర్యాప్ ఉందన్నమాట. కాబట్టి ఇంకా నెక్స్ట్ సినిమా అయితే బాలకృష్ణ గారితోనే చేయబోతున్నారు అనేది, అంటే మల్టీ స్టారర్కి స్టార్ట్ చేయింది బా మన వెంకటేష్ బాబు గారు. అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఆ సినిమా నుంచి మల్టీ ఈయన ఇంకా ఆయనతో మహేష్ బాబుతో చేశాడు, మళ్ళీ గోపాల గోపాల పవన్ కళ్యాణ్తో చేశారు. ఇప్పుడు అట్లా ఇంకా చిరంజీవి గారితో, ఇంకా చిరంజీవి దీంట్లో గెస్ట్ రోల్ ఇట్లా ఆయనకు అలాంటి మొహమాటం అలాంటి ఏమీ ఉండదు. ఆయన అద్భుతంగా ఆయన క్యారెక్టర్ ఏ సినిమాలో ఏ హీరోకు, చిన్న హీరో కాదు పెద్ద హీరో కాదు, ఏ హీరో అయినా కూడా పర్లేదు, ఆయన క్యారెక్టర్ ఉంది అంటే నిర్మోహమాటంగా చేయగల ఒక గొప్ప మనసు ఉన్న మనిషి అయితే వెంకటేష్ అనమాట. వెంకటేష్ సినిమాలు కూడా ఈ మధ్య కూడా సూపర్గా ఆడుతున్నది. ఇంకా సంక్రాంతి వస్తున్నాం కూడా అద్భుతంగా విజయం సాధించింది అనమాట. సో ఇది ఇవాల్టి సినిమా విశేషాలు. సో మా ఛానల్ మా మా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. నమస్తే.